హాయ్, నేను మీ కౌసల్య. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ చాలా సెన్సిటివ్. ఇది ఎవరి మనోభావాలను దెబ్బతీసేందుకు కాదు, కేవలం సమాజంలో జరుగుతున్న వివక్ష గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. వివక్ష అనగానే మీకేం గుర్తొస్తుంది? కులం, మైనారిటీ మతాలు, డబ్బు, ఇక అబ్బాయి అమ్మాయి అనే తేడాలు చూపించే వివక్ష. సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే అమ్మాయిల పట్లే ఎక్కువ వివక్ష ఉంటుందని. ఇది 100కి 100% నిజమే. అయితే కేవలం అమ్మాయిల పట్లే కాదు, అబ్బాయిల పట్ల కూడా వివక్ష ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? అది సమాజం చూపించే వివక్ష మాత్రమే కాదు, ప్రభుత్వాలు తమ చట్టాల రూపాల్లో చూపించే వివక్ష కూడా. అవును, ఈ వివక్షకే ఒక నిండు ప్రాణం బలైపోయింది. తన భార్య అదే పనిగా ఫేక్ కేసులు పెడుతుండడంతో తీవ్ర మానసిక వేదనకు గురైన అతుల్ సుభాష్ అనే వ్యక్తి బెంగళూరులోని తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. చనిపోతూ ఒక 40 పేజీల సూసైడ్ లెటర్ను రాశాడు. అంతేకాదు, 90 నిమిషాల వీడియోను కూడా రికార్డ్ చేశాడు. ఆ సూసైడ్ నోట్కి ఆ వీడియోకి సారాంశం ఒక్కటే, అది మగవారి పట్ల చట్టంలో ఉన్న వివక్ష. అవును, ఈ దేశంలో గత జులై నుంచి అమలవుతున్న చట్టాల ప్రకారం పురుషులు, ట్రాన్స్జెండర్లపై జరిగే అఘాయిత్యాలు అసలు నేరమే కాదు. ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. ఎవరైనా జాబ్ ఇస్తానని, పెళ్లి చేసుకుంటానని, లేదా ఏదైనా ఒక విషయంలో ఆశ పెట్టి ఒక అమ్మాయితో శృంగారం చేసి తర్వాత పెళ్లికి అబ్బాయి ముఖం చాటేస్తే అది నేరంగా ఒక చట్టం ఉంది. ఈ కేసులో అబ్బాయికి 10 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. ఇక్కడి వరకు ఓకే. మరి అదే తప్పు అమ్మాయి చేస్తే నో శిక్ష. అవును, ఇదే తప్పు అమ్మాయి చేసినా శిక్ష ఉండాలి కదా. కానీ అలాంటి చట్టాలేవీ లేవు. మరో ఎగ్జాంపుల్ చెబుతా. ఉదాహరణకు ఒక అమ్మాయి అబ్బాయి ఇష్టపూర్వకంగా శృంగారం చేసుకున్నారనుకుందాం. వాళ్ళిద్దరి మధ్య అసలు పెళ్లి ప్రస్తావనే లేకుండానే శృంగారం జరిగిందనుకుందాం. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఆ అమ్మాయి తనను అబ్బాయి పెళ్లి చేసుకుంటానని చెప్పాడని, అందుకే శృంగారంలో పాల్గొన్నానని పోలీస్ స్టేషన్ గడప తొక్కితే పెళ్లి చేసుకుంటానని చెప్పాడని ఎలాంటి ప్రూఫ్స్ లేకున్నా ముందుగా ఆ అబ్బాయిపై కేసు ఫైల్ అవుతుంది, జైల్లో పెడతారు. ఆ కోర్టులు ఈ కోర్టులు అంటూ ఏళ్లకు ఏళ్లు తిప్పుతారు. తర్వాత అతని జీవితమే నాశనం అవుతుంది. ఆ తర్వాత ఎలాంటి ప్రూఫ్స్ లేవని అతడిని నిర్దోషిగా కోర్టులో చెబితే ఏం ఉపయోగం? ఈ ఉదాహరణలో అసలు బాధితుడు ఎవరు? అమ్మాయా అబ్బాయా? కేవలం ఇవే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే జెండర్ న్యూట్రాలిటీ లేని చట్టాల వల్ల ఎన్నో అనర్థాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అతుల్ విషయంలోనూ ఇదే జరిగింది. తన భార్యతో చాలా ఏళ్ల క్రితం నుంచి విడిపోయి బ్రతుకుతున్నాడు అతుల్.
కరోనా సమయంలో ఈ ఇద్దరికి గొడవలు అయ్యాయి. అతుల్ భార్య కరోనా బారిన పడినప్పుడు అతను ఆమెకు అన్ని విధాలా అండగా నిలిచాడు. అయితే ఆమె మాత్రం అతుల్ మాట వినేది కాదు. దీంతో ఈ ఇద్దరు విడివిడిగా ఉండడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఉన్నట్టుండి అతుల్ భార్య అతనిపై కేసులు పెట్టింది. అతనికి వేరే అమ్మాయితో వివాహేతర సంబంధం ఉందని, కట్నం కోసం వేధిస్తున్నాడని, ఇలా రకరకాల కేసులతో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 9 కేసులు పెట్టింది. అయితే ఇలా కేసులు పెట్టడం తర్వాత వాటిని వాపస్ తీసుకోవడం చేస్తూ ఉండేది. ఫాల్స్ కేసు అని ప్రూవ్ అయ్యే సమయానికి ఆమె ఆ కేసును విత్డ్రా చేసుకునేది. ఈలోపే మరో కేసు పెట్టేది. ఇలా వరుస కేసులతో అతుల్ జీవితం కేవలం కోర్టుల చుట్టూ తిరగడానికి మాత్రమే అంకితమైపోయింది. దీంతో అతని మానసిక స్థితి అంతకంతకు దిగజారుతూ వచ్చింది. చివరికి సూసైడ్ థాట్స్ రావడం, అటు వరుస కేసులతో అదే పనిగా అటు ఇటు తిరుగుతుండడంతో తీవ్ర ఒత్తిడికి గురైన అతుల్ తనువు చాలించాడు. అతుల్ పై ఆమె భార్య పెట్టిన కేసులేవి నిలిచే స్థితిలో లేవు. కానీ ఇప్పుడు అతులే లేడు. ఆ నిండు ప్రాణం ఫాల్స్ కేసులకు బలైపోయింది. అతుల్ ఈ విషయాలన్నిటినీ తన సూసైడ్ నోట్లో రాసుకొచ్చాడు. దీంతో ఇవి కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అతుల్కు సపోర్ట్గా ఎంతో మంది మెంటూ హ్యాష్ ట్యాగ్ తో పోస్టులు పెడుతున్నారు. Crime to be a man in India అనే లైన్తో మెంటూ ఉద్యమం ఊపందుకుంది. గతంలో మహిళలు చేసిన మీటూ ఉద్యమం ఎంత సంచలనం సృష్టించిందో తెలుసు కదా. ఇప్పుడు అచ్చం అలానే మగవారికి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా పోటెత్తుతోంది. ఏంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, ఒక అమ్మాయి అయి ఉండి అబ్బాయిలకు ఇంతలా సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటున్నారా? దయచేసి అలా అనుకోవద్దు. నేను కేవలం జెండర్ న్యూట్రల్ చట్టాలు ఉండవని మాత్రమే చెబుతున్నాను. నిజానికి సమాజంలో బాధితులు, పీడితులు ఎక్కువగా ఆడవాళ్లే ఉంటారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే చట్టాల విషయంలో మాత్రం జెండర్ న్యూట్రల్ పాటించాలి. అంటే సమాన తప్పులకు సమాన శిక్షలు ఉండాలి. ఇలా ఎందుకు లేదని ప్రశ్నిస్తే అమ్మాయిలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని అర్థం లేని వాదన తెచ్చే సూడో ఫెమినిస్టులు ఉండొచ్చు. వారి గురించి అనవసరం కూడా. ఇక్కడ అమ్మాయిలకు వ్యతిరేకంగా ఎలాంటి మాట నేను మాట్లాడటం లేదు. కేవలం జెండర్ న్యూట్రల్ చట్టాల కోసమే మాట్లాడుతున్నా. ఇది కొందరికి అర్థం కాకపోవచ్చు. చట్టాలు ఎప్పుడూ బాధితులకు అనుకూలంగా ఉండాలి. ఆడ, మగ, ట్రాన్స్తో సంబంధం లేకుండా ఉండాలి. మరి మీరేమంటారు? ఫేక్ కేసులు పెట్టే అమ్మాయిలకు శిక్ష ఉండాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.